ఈ రోజు వీడియోలో మనం ఒక మహా సిద్ధుని గురించి తెలుసుకుందాం. మన మధ్యలోనే ఉండేటటువంటి చాలా సాధారణంగా కనిపించేటటువంటి మహానుభావుడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మీరు నేను చెప్పిన తర్వాత ఒకవేళ దర్శించిన వారు ఉన్నా, దర్శించిన వారు ఒకవేళ ఈ వీడియో చూస్తున్నా కూడా వారికి కూడా తెలిసే ఉంటుంది. ఆయన అందరిలా ఉండడు, చాలా సింపుల్గా ఉంటాడు. ఆయనను చూసినప్పుడు మనకు అలా అనిపించదు కూడా. నిజానికి ఈ రోజుల్లో మనం గమనించవచ్చు, పెద్దగా బొట్లు పెట్టుకొని ఒక రకమైనటువంటి వేషాన్ని ప్రదర్శిస్తేనే ఆయన గొప్ప వ్యక్తి అనేలా ఇప్పుడున్న సమాజం మనకు అలా చూపించడం ప్రారంభించింది. కాబట్టి చాలా వరకు మనం ఏమనుకుంటూ ఉంటామంటే, ఒక వ్యక్తిని చూడగానే గంభీరంగా కనిపిస్తే ఆహా చాలా గొప్పోడట్టుంది అనే స్థితికి మనం వెళ్ళిపోయాం. నిజంగా ఆ యొక్క దేవతా సిద్ధి పొంది నిజంగా ఆ యొక్క సాధనలో అంత తీవ్ర స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తులు ప్రదర్శన ఇవ్వరు. వారికి అవసరం లేదు. వారు చాలా సింపుల్గా ఉంటారు. వారికి ఏం అవసరం? వారికి కావాల్సింది ఆ యొక్క దేవతతో అనుబంధం. ఆల్రెడీ అనుబంధం ఏర్పడిపోయింది. ఇక సమాజంతో వారికి ఎలాంటి అవసరం లేదు. అంటే దేవతే తన దగ్గర ఉన్నప్పుడు తాను ఒక అల్పుడైనటువంటి మనిషిని ఏమీ అడగాల్సిన అవసరం అయితే లేదు కదా. తాను పిలిస్తే దేవతే వచ్చినప్పుడు తనకి ఇంకా ఎవరితో ఏం పని ఉంటుంది, అదే అనమాట. అందుకే సిద్ధులు చాలా వరకు చాలా గోప్యంగా ఉంటూ ఉంటారు. నిజంగా సిద్ధులు ఉన్నా కూడా మనకు దగ్గరలో అయితే ఉండరు కదా. వారు ఏ హిమాలయ పర్వతాల్లోనో ఏ సిద్ధక్షేత్రాల్లోనూ గుప్తంగా గోప్యంగా ఉంటూ ఉంటారు. వారు సమాజంలోకి రారు. సమాజంలోకి వచ్చే చాలా తక్కువ మంది వస్తూ ఉంటారు. వారిలో నేను చెప్పేటటువంటి గురువు గారు మహానుభావులు వీరు కూడా ఒకరు. గురువు గారు కాళీదేవిని దర్శించారు, కాలభైరవుణ్ణి కూడా దర్శించాడు. చాలా సాధనలు చేశారు. వారికి చాలా అనుభవం ఉంది సాధనలో, అంటే చాలా దేవతా సిద్ధుల్ని పొందారు. అలాగే ఇప్పుడు మనకు మన యొక్క సమాజానికి సాధకుల కోసం తాను మన మధ్యలోకి వచ్చి ఎంతో మంది సాధకులను చేయూతనిచ్చి తాను ఏ విధంగానైతే సాధన చేశాడో ఆ సాధన మార్గంలోకి ఇప్పుడు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారిని మీరు దర్శించవచ్చు. మీరు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు మనశ్శాంతి అయితే లభిస్తుంది. మనం గమనించవచ్చు, మహాత్ముల వద్దకు వెళ్ళినప్పుడు ఏం దొరుకుతుంది అంటే వారి దగ్గరికి వెళ్తేనే చాలు మనలో ఉండేటటువంటి చెడు కర్మలు తొలగిపోతాయి. అలాగే వారి దర్శనం చేత, వారి యొక్క స్పర్శ చేత, వారి యొక్క ఆవరణలో మనం ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకు తెలియనటువంటి అనుభూతి లభిస్తుంది. మీకు ఒక పురాణ వాక్యం చెప్తాను. కృష్ణుడు ఒకసారి గాలి రూపంలో వచ్చినటువంటి శకటాసురుడు అంటూ ఉంటాం మనం. శకటాసురుడు శ్రీకృష్ణుడిని గాలితో సహా లేపుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు ఈ యొక్క యశోదాదేవి ఇలా అరుస్తూ పరిగెడుతుంది, ఓ భగవంతుడా, నా యొక్క కొడుకుని రక్షించండి మీరు, నేను చేసిన ఏ పుణ్యమైనా ఉన్నట్లయితే ఆ పుణ్యాన్ని అడ్డుపెట్టి నా కొడుకును రక్షించండి. ఓ భగవంతుడా, నేను చేసినటువంటి సత్పురుషుల సేవ ఏదైనా ఉంటే ఆ యొక్క సేవని అడ్డుపెట్టి నా కొడుకుని రక్షించండి. నేను చేసినటువంటి మహాత్ముల దర్శనం ఏదైనా ఉంటే ఆ యొక్క దర్శనాన్ని అడ్డుపెట్టి, ఆ పుణ్యాన్ని అడ్డుపెట్టి నన్ను రక్షి ఆ పుత్రుణ్ణి రక్షించండి అంటూ ఉంటుందన్నమాట. ఇది భాగవతం చదివిన వారికి అర్థమవుతుంది. దాంట్లో అమ్మ తల్లి ఇలా చెప్తుంది, సత్పురుషుల సేవ కానీ, సత్పురుషుల దర్శనం కానీ, సత్పురుషులు తిరిగినటువంటి ఆవరణ కానీ నేను వెళ్ళినట్లయితే ఆ యొక్క పుణ్యాన్ని అడ్డుపెట్టి రక్షించండి అంటుంది. అంటే సత్పురుషుల యొక్క దర్శనము, స్పర్శనము, వారి యొక్క పరిధి లోపలికి మనం వెళ్ళడం, ఇది ఎంత గొప్పది ఇప్పుడు మీకు అర్థమైపోయింది కదా. అంటే ఒకవేళ మనకి ఏదైనా ప్రమాదం వచ్చింది అని మనకు అనిపించినప్పుడు మనం భగవంతుని వేడుకుంటాం, స్వామి ఈ యొక్క ప్రమాదాల నుంచి నన్ను రక్షించండి అని అడిగినప్పుడు ఆయన ఏం చూస్తాడు? మనకెళ్ళి చూసినప్పుడు మన ఖాతాలో ఏదైనా పుణ్యం ఉందా అని చూస్తాడు. అంటే వీడు ఎప్పుడైనా ఏదైనా గొప్ప సేవ చేశాడా అని చూస్తాడు. గొప్ప సేవ అన్నిటికన్నా ఏమిటి అంటే మహాత్ములకు సేవించడం. ఎందుకు అంటే సర్వతీర్థాలు వారి పాదాలను ఆశ్రయించే ఉంటాయి. దానికి కారణం ఎందుకు అంటే వారు చాలా మంది దేవతల్ని వారి యొక్క భక్తి చేత, సాధనా శక్తి చేత వారు దర్శించి వారు వారి యొక్క అనుగ్రహాన్ని పొంది వారి లోపలనే ఆ యొక్క దేవతా శక్తులు నిక్షిప్తమై ఉంటాయి. అందుకే పెద్దల యొక్క పాదధూళి చాలా పవిత్రమైంది, వారు ఉండేటటువంటి ఆవరణ కూడా చాలా పవిత్రమైంది. కాబట్టి మనిషిగా మనం చేయవలసింది ఏదైనా ఉంది అంటే మహాత్ముల యొక్క సందర్శన. దాని దర్శనం చేతనే చాలా వరకు కర్మలు తొలగిపోతాయి. ఇది నేను చెప్పేది కాదు, మన పూర్వీకులు చెప్పినటువంటి విజ్ఞానం ఇది. అందుకే ఒక క్షేత్రం, సిద్ధ క్షేత్రానికి ఎంత శక్తి అయితే ఉంటుందో, ఒక మనం అంటూ ఉంటాం కాశీ, తిరుపతి, శ్రీశైలం ఇలాంటి మహాపుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అలాంటి క్షేత్రాలకు ఎలాంటి శక్తి ఉంటుందో మహాత్ముల యొక్క సంచరించినటువంటి ప్రదేశానికి, వారు ఉండేటటువంటి ప్రదేశానికి, వారు నడయాడినటువంటి ప్రదేశానికి, వారి ఆవరణకి కూడా అదే శక్తి ఉంటుంది, అంతే అనుగ్రహం ఉంటుంది. ఇంకొక గొప్పతనం ఏమిటంటే మహాత్ములు మన కళ్ళెదుట ఉన్నప్పుడు భగవంతుడు మనతో మాట్లాడలేకపోవచ్చు, కానీ మహాత్ములు మనతో మాట్లాడతారు. వారు మనం చెప్పకుండానే మన యొక్క సమస్యలు వారికి అన్నీ తెలిసిపోతూనే ఉంటాయి. కాకపోతే ఒక విధమైనటువంటి ఉత్సాహం ఉంటుందన్నమాట. దాన్ని ఏమంటారు, దేవునికి అన్నీ తెలుసు, ఆయనకి ఆయనకి ఏదేది ఇవ్వాలో కూడా తెలుసు. అయినా కూడా మనకు ఆ యొక్క లోపల మనసులో ఉండేటటువంటి ఆవేదన ఆపుకోలేక అడుగుతూ ఉంటాం అనమాట, స్వామి నాకు ఇది కావాలి, నాకు అది కావాలని. అలాగే మహాత్ముల ఎదుట కూడా వారికి అన్నీ తెలిసిపోతాయి, మనం అడగాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే మనకు ఉండేటటువంటి ఉత్సుకత ఆగక మనం స్వామి నాకు ఇది కావాలి, అది కావాలి అడుగుతూ ఉంటాం. అయినప్పటికీ కూడా భగవంతుడు ఎలాగైతే మనల్ని అనుగ్రహిస్తూ ఉంటాడో అలాగే మహాత్ములు కూడా మనకు ఏది ఎప్పుడు అవసరం అది ఎప్పుడు అనుగ్రహిస్తూ ఉంటారు. మనం వేచి చూడవలసి ఉంటుంది అంతే. ఈ వీడియోలో నేను చెప్పేది ఏమిటంటే, నిజంగా ఆసక్తి ఉన్నవారు మహాత్ములు దర్శించాలి, లేదా మేము కూడా సాధన మార్గంలోకి వస్తామండి, మాకు కూడా మంత్ర సాధనలు అంటే ఆసక్తి, మాకు కూడా దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందాలి, దేవతని దర్శించాలి, నేను సాధన చేయాలి, మంత్ర సాధన, మంత్ర మార్గంలోకి రావాలి అనుకునేటటువంటి ఆసక్తి ఉన్నవారు ఎవరైనా సరే ఆ యొక్క మహాత్ముల వద్దకు వెళ్ళవచ్చు. వారి యొక్క దర్శనం చేసుకుని మీరు మంత్రాన్ని పొంది మంత్ర సాధన మార్గంలో కూడా రావచ్చు. వారు మన వద్ద రూపాయి కూడా తీసుకోరు, తీసుకోకుండా మంత్రాన్ని ఉపదేశం చేస్తారు. వారికి కావాల్సిందల్లా ఒకటే, నీవు నిజాయితీగా నిలబడి మంత్ర సాధన చేయాలి. మంత్రం తీసుకున్నాను నేను అని తర్వాతకి విడిచిపెట్టకుండా దాన్ని నిజాయితీగా ఎలా తీసుకునేటప్పుడు ఎంత ఆసక్తి నీలో ఉందో, ఎంత ఆవేదన నీలో ఉందో, అదే ఆవేదన తీసుకున్న అనంతరం కూడా ఆ యొక్క సాధన చేసేటప్పుడు కూడా నీలో కనిపించాలి. వారు కోరుకున్నది అదొక్కటే. ఇప్పుడు వారెవరు నేను మీకు తెలియజేస్తాను. మనకు శ్రీ చంద్రశేఖర దత్త పేరుతో గురువు గారు మనకు Maha Tantra అనేటటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది గురువు గారికి. మీరు ఆ ఛానల్కి వెళ్ళినట్లయితే మీకు గురువు గారు చేసినటువంటి మంత్ర సాధనలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క పూర్తి వివరాలు మీకు లభిస్తాయి. అక్కడ స్వామివారు చాలా తాను అనుభవించినటువంటి విద్య ఏదైతే ఉందో దాన్నే చెప్పారు. చాలా మందికి డౌట్ ఉంటుంది, కొంతమంది అడుగుతూ ఉంటారు, ఇన్ని వీడియోస్ పెడతారు కదండి చాలా మంది యూట్యూబ్లో, అవన్నీ వారు చేశారా అని అంటూ ఉంటారు. కానీ ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే, అక్కడ చూడండి ఆ ఛానల్లో ఛానల్లో పెట్టినటువంటి చాలా వీడియోస్లో అవన్నీ వారు అనుభవించినవే. అంటే వారి యొక్క అనుభవం చేత వాటిని దర్శించి వాటిలో ఉండేటటువంటి అనుభూతులు కానీ అనుభవాలు కానీ ఆ సాధన చేసిన చేసేటప్పుడు ఎదురయ్యేటటువంటి ఏవైతే ఆటంకాలు కానీ ఇలా అనేక రకాలైనటువంటి అనుభవాలని వారు స్వయంగా పెట్టడం జరిగింది. మీ చాలా సందేహాలకు దాంట్లో సమాధానాలు కనిపిస్తాయి కూడా. అయితే ఇక్కడ గురువుగారు మనకు సాధనా మార్గంలోకి వచ్చిన తర్వాతకి మనకు ప్రతి చోట వారి యొక్క చేయూత అయితే ఉంటుంది. ఇక్కడ మీరు గమనించాలి, మీరు వెళ్ళి భక్తితో నిలబడడం, వారి ముందు భక్తిగా మీరు ఉండడం చేసినట్లయితే మీరు అద్భుతమైనటువంటి సాధనలో మంచి స్థాయికి వెళ్ళవచ్చు. ఎందుకంటే వారు స్వయంగా అనుభవించి చెప్పేటటువంటి విధానాలు అవన్నీ ఏదో పుస్తకాల్లో చూసి చెప్పినవి కాదు. వారు నిజంగా పూర్ణమైనటువంటి సాధన చేసి వాటిని వారి అనుభవంలోంచి తీసి మీకు చెప్తున్నవి అని మీరు గమనించవలసి ఉంటుంది. ఆ మహాత్ముల్ని మీరు ఇప్పుడు కూడా వెళ్ళి దర్శించి వారి యొక్క సేవ చేసుకొని వారి నుంచి మీరు సాధనని తీసుకొని వారి అనుగ్రహంతో మీ జీవితాన్ని కూడా మార్చుకోవచ్చు. ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నటువంటి మంచి సిద్ధులలో వారు చాలా గొప్పవారు. ఈ విషయాన్ని మీరు వారి దగ్గరికి వెళ్తే కూడా మీరు గమనించవచ్చు. కాబట్టి నిజంగా మాకు కూడా గురువుల యొక్క అనుగ్రహం పొందాలండి, మహాత్ముల యొక్క దర్శనం కావాలండి, మహాత్ముల యొక్క ఆవరణలోకి మేము వెళ్తాము, మహాత్ముల యొక్క అనుగ్రహాన్ని పొందుతాము అని అనుకునేవారు ఎవరైనా సరే స్వామివారు అప్పుడప్పుడు సాధన కోసమని ఉపదేశాలు ఇస్తూ ఉంటారు పౌర్ణమికి అమావాస్య రోజుల్లో. ఆసక్తి ఉన్నవారు, దర్శించాలనుకునేవారు, వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు ఎవరైనా సరే, సాధన మార్గంలోకి రావాలి అని అనుకునేవారు ఎవరైనా సరే స్వామివారి వద్దకు వెళ్ళి భక్తిగా శ్రద్ధతో మీరు మీ యొక్క ఆసక్తిని కనబరిచినట్లయితే వారు ఖచ్చితంగా వారి యొక్క అనుగ్రహాన్ని మీకు ఇస్తారు. మీరు కూడా మీ యొక్క జీవితాన్ని సరిదిద్దుకొని ఆ యొక్క దేవతా శక్తి ఏదైతే ఉందో వారు చెప్పిన విధంగా ఆ విధి విధానాలతో మీరు కూడా ఉపాసన చేసినట్లయితే ఇటు గురువుల అనుగ్రహము, మహాత్ముల అనుగ్రహంతో పాటు ఆ యొక్క భగవంతుని అనుగ్రహము, ఆ యొక్క మంత్ర అధిష్టాన దేవత అనుగ్రహాన్ని కూడా పరిపూర్ణంగా పొంది మీరు కూడా మీ జీవితాన్ని మార్చుకోవచ్చు. చాలా వరకు యూట్యూబ్లో చూసి మంత్ర సాధన చేయడం కన్నా గురువు నుంచి వెళ్ళి తీసుకున్న సాధన గొప్పగా పనిచేస్తూ ఉంటుంది. ఎందుకు అంటే గురువు లేని విద్య గుడ్డి విద్య అంటూ మన పెద్దలు ఎప్పుడో చెప్పారు కదా. చాలా రకాలుగా చాలా మంది మనం ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, మన ఛానల్లో చాలా విద్యలు ఉన్నాయి. నేను ఆ ఛానల్లో కూడా చెప్తూ ఉంటాను, నాయన మీరు నేను పెట్టాను కదా అని వాటిని ఉపదేశంగా భావించి చేయవద్దు అని. ఎందుకు అంటే తెగిన గాలిపటం లాంటిది గురువు లేనిది. గురువు ఉన్నాడు అనుకోండి, దారం ఉంటుంది, ఆ దారం గురువు చేతిలో ఉంటుంది. గాలిపటం మనం అనుకోండి, ఏ దిశకు వెళ్ళాలో ఆయన నడిపిస్తూ ఉంటాడు. అదే ఆ యొక్క దారం లేదు, ఎవరి చేతిలోనూ లేదు ఆ గాలిపటం, అది ఎటు వెళ్తుంది, దానికి అర్థం లేదు. అలాగే గురువు ఉన్నారనుకోండి, ఆయన చూసుకుంటారు. ధైర్యం మనకు కూడా, మా గురువు గారు ఉన్నారు, ఒకవేళ ఏదైనా పొరపాటు చేసినా ఆయన సరిదిద్దగలరు, ఆయనకు ఆ శక్తి ఉంది, ఆయన పాదాలని ఆశ్రయిస్తే నేను మంత్రసాధనలో చేసిన పొరపాట్లు ఏమైనా ఉంటే ఆయన సరిదిద్ది మళ్ళీ నాకు సన్మార్గాన్ని చూపిస్తారు అనే ధైర్యం సాధకుల్లో ఉంటుంది. అది లేకుండా నేరుగా ఒక తీవ్రమైనటువంటి విద్యని ప్రేరేపిస్తే దాని ద్వారా వచ్చేటటువంటి నెగిటివ్ శక్తి మనం భరించలేము. అందుకే చాలామంది మంత్ర సాధనలోకి వెళ్ళి కొన్ని కొన్ని ఆటంకాలు రాగానే భయపడి బంద్ చేస్తూ ఉంటారు. కారణం ఏమిటి అంటే నిజానికి ఉపదేశం లేదు కనుక, లేదా పుస్తకాల్లోనో యూట్యూబుల్లోనో ఇలా చూసి చేయడం ద్వారా మనకు సరి అయినటువంటి ఎనర్జీ రాదు. ఇంకొకటి ఏమిటి అంటే మనకు ఆ దేవత సరిపోతుందో సరిపోదో మనకు తెలియదు కదా. కొంతమందికి కొన్ని కొన్ని తంత్రాలు కూడా చెప్పారు, అరవణ చక్రం వేస్తూ ఉంటారు. ఆ చక్రానికి ప్రత్యేకత ఇదే అనమాట. మన యొక్క స్థితికి, మన యొక్క మానసిక స్థితికి, మన యొక్క పేరుని ఇలా చాలా రకాలుగా చూసి గురువు అరవణ చక్రం వేసి ఇస్తాడు ఒక మంత్రాన్ని. కారణం ఏంటంటే ఇది సిద్ధ సాధ్య అసాధ్య అని ఉంటాయి మనకు. వీటి గురించి పూర్వం వీడియోస్లో నేను చెప్పాను, నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూసే వరకు అర్థమవుతూ ఉంటుంది, మన ఛానల్ని ఫాలో అయ్యేవారు. ఆ చక్రాన్ని వేసి చూసి ఇస్తూ ఉంటాడు. మహాత్ములకు మనం వాళ్ళ దగ్గరకు వెళ్ళినప్పుడు వారికి తెలిసిపోతుంది, ఓహో వీనికి ఈ మంత్రాన్ని ఇస్తే వీడికి సరిపోతుంది, ఈ మంత్రం చేయడం ద్వారా వీని జీవితంలో, వీని శరీరంలో, వీని యొక్క స్థితిలో మార్పు వస్తుంది అని వారు గ్రహించి ఆ యొక్క బీజాలని, ఆ యొక్క మంత్రాన్ని మనకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ చూసి చేసే కన్నా గురువుని ఆశ్రయించి గురువు ద్వారా మంత్రాన్ని చేయడం చాలా ఉత్తమమైనటువంటి మార్గం. అలాగే గురువు యొక్క ఏదైతే ఆవరణలో మనం ఆయన యొక్క అనుగ్రహంతో చేసేటటువంటి ఏ సాధన అయినా సరే చాలా తొందరగా సిద్ధిని ఇస్తుంది. దాని యొక్క అనుగ్రహాన్ని కూడా మనం తొందరగా రుచి చూడవచ్చు. ఈ విషయాన్ని చాలా వరకు తెలియక చాలా మంది పుస్తకాల్లోనూ లేదా ఇతర మాధ్యమాల ద్వారా చూసి సాధనలు చేస్తూ ఉంటారు. ఇంతకుముందు వీడియోస్లో కూడా ఆయన ఇది నేను ఆసక్తి కోసమే పెడుతున్నాను అని కూడా చాలా వీడియోస్లో చెప్పి నేను పెట్టాను. అలాంటప్పుడు ఎందుకు పెడుతున్నారండి అంటూ ఉంటారు. నాయన, మనకు సనాతన ధర్మంలో చాలా విద్య ఉంది, ఈ విద్య తెలవాలి. నేను నా ఉద్దేశం ఎంతసేపటికి ఎలా ఉండేది అంటే, ఇన్ని విద్యలు ఉన్నాయి, ఈ విద్యలు చాలామందికి తెలియదు. అది తెలియపరచాలనే ఉద్దేశంతో నేను చాలా విద్యల్ని, చాలా మంత్ర సాధనల్ని మన ఛానల్లో పోస్ట్ చేశాను. కింద కూడా చెప్తూ ఉంటాను, ఈ యొక్క సాధన చేయాలనుకునేవారు సరి అయినటువంటి గురువుని ఎన్నుకొని ఆ యొక్క గురువు వద్ద నుంచి ఉపదేశాన్ని తీసుకున్న తదనంతరం మాత్రమే ఆ యొక్క సాధనని మొదలు పెట్టాలి అని. స్తోత్రాలకు ఆ నియమాలు లేవు, స్తోత్రాలు మీరు నేరుగా చేసుకోవచ్చు. కానీ మంత్రానికి మాత్రం ఖచ్చితంగా ఉపదేశం ఉంటేనే అది పూర్ణత్వాన్ని ఇస్తుంది, సాధన ఫలితాన్ని మీకు ఇస్తుంది. ఉపదేశం లేకుండా చేసినట్లయితే దాని ద్వారా మీకు ఫలితాలు సరిగా రాకపోవచ్చు, వ్యతిరేక ఫలితాలు కూడా రావచ్చు. కాబట్టి గురువుని ఆశ్రయించి సాధన చేయడం చాలా ఉత్తమమైనటువంటి మార్గం. నిజంగా ఆసక్తి ఉన్నవారు శ్రీ చంద్రశేఖర దత్త గురుదేవుల వద్దకు వెళ్ళి మీరు మీ యొక్క ఆవేదన ఏదైతే ఉందో అది చెప్పుకొని వారి నుంచి వెళ్ళి మీకు తగినటువంటి మంత్రాన్ని ఉపదేశంగా తీసుకుని సాధనలోకి ముందుకు వెళ్ళవచ్చు. గురువు గారు చాలా దయాస్వరూపులు. వారి వద్దకు వెళ్ళినట్లయితే మీకు ఖచ్చితంగా మనశ్శాంతి లభిస్తుంది, మీ యొక్క సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చాలా మంది గురువులు లేరు కదండి, ఉపదేశం ఎవరిస్తారని నన్ను కింద కామెంట్లు చాలా మంది అడుగుతూ ఉంటారు. మీరు ఆసక్తి ఉన్నట్లయితే గురువు గారి వద్దకు వెళ్ళండి. వెళ్ళి అమావాస్యలకు పౌర్ణమిలకు ఉపదేశాలు ఇస్తూ ఉంటారు గురువు గారు. వారిని ఆశ్రయించి వారి దగ్గర నుంచి వెళ్ళి నిజంగా ఆసక్తి ఉన్నవారు మాత్రమే వెళ్ళండి. చేయగలిగేటటువంటి చేస్తాను, నేను చేయగలనేటువంటి నమ్మకం ఉన్నవారు మాత్రమే వెళ్ళి ఉపదేశం తీసుకొని శ్రద్ధగా చేసుకొని మీ యొక్క జీవితాన్ని మీరు మార్చుకోవచ్చు. శ్రీ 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 చంద్రశేఖర గురుదేవదత్త శరణం మమ. అలాగే గురువు గారి యొక్క ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. గురువు గారికి సంబంధించి ఆయన చేసినటువంటి వీడియోస్, అలాగే ఆయన యొక్క అనుభూతులు, అనుభవాలు ఆ ఛానల్లో చాలా ఉంటాయి. మీరు వాటిని చూసి మీరు కూడా గురువుగారి వద్దకు వెళ్ళి ఆయన దర్శించి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. గురుగారి ఛానల్ యొక్క లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు మీకు చాలా వీడియోస్ కనిపిస్తాయి. వాటిలో చెప్పినటువంటి ప్రతి విషయం వారి యొక్క అనుభవం అని మీరు గ్రహించవలసి ఉంటుంది. ఏదో పుస్తకంలో చూసిన విజ్ఞానం కాదు అది. తన యొక్క అనుభవపూర్వకంగా తాను తెలుసుకున్నటువంటి విద్య ఏదైతే ఉందో దాన్నే అందులో చెప్పాడు అని గ్రహించవలసి ఉంటుంది. మరొక వీడియోలో నేను మీకు మరొక చక్కటి విషయంతో మేము ముందుకు వస్తాను.